Hi, welcome back. నా పేరు మురళి, తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఏంటంటే యాక్చువల్గా మనము బయటికి వెళ్తాం. రైతులు ఎక్కువగా పొలాలంట పనిచేసేటప్పుడు పిడుగులు పడతాయి. అట్లాంటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనము, దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము మనకు మనం కాపాడుకోగలం. ఈ చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోల వల్ల మీకు కొంచెం కానీ ఉపయోగమై ఉంటే ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. Okay, thank you. మీరు పొలాల్లో పనిచేసేటప్పుడు పిడుగు పడింది, మీ దగ్గరలోటే పిడుగు పడిగే అవకాశాలు ఉన్నాయి. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఆ దగ్గరలో ఉన్న ఇల్లు కానీ లేకపోతే గుడారం కానీ అందులోకి వెళ్ళి మనం రక్షణ పొందవచ్చును. అలాంటప్పుడే ఆ ఏరియాలో ఖాళీ ఓపెన్ ప్లేస్, అంటే మీ పొలంలో మీరు పనిచేస్తున్నారు, పిడుగులు పడే అవకాశం ఎక్కువగా పిడుగులు పడుతున్నాయి. అట్లాంటప్పుడు ఏం చేయాలి? మీ కాళ్ళు కింద, అంటే ఎప్పుడైనా మనకి పిడుగు ఎందుకు ఆకర్షిస్తుంది? అదేంటంటే కాళ్ళకి ఎర్త్, అంటే భూమికి ఆకాశానికి ఎక్కువ ఎర్త్కి ఎక్కువ తీసుకుంటుంది. అందు గురించే మనిషి మీద అది వేగంగా రియాక్షన్ ఇస్తుంది. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి? కాళ్ళు కింద కొన్ని ఆకులు కానీ లేకపోతే కర్ర కానీ ప్లాస్టిక్ వస్తువులు ఏవి కానీ అట్లాంటి పెట్టుకొని ఒక చిన్న పొజిషన్ తీసుకొని రెండు చెవుళ్ళు ఇట్లాగా పెట్టేసి కింద కూర్చుంటే మనము మన దగ్గర పడే అవకాశం ఉండదు. అదే మన పురాణాల్లోట చెప్పేవారు, అర్జున పాల్గొన ఇవన్నీ, అవి కూడాను అవి సైన్స్ అండి, అవి కూడా ఉపయోగపడతాయి. ఇవేంటంటే మనకి భూమికి మనకి ఆకర్షణ వల్ల ఈ పిడుగు ఏంటంటే మనకి మన మీద పడే అవకాశం ఉంది. ఎందుకంటే కాళ్ళు ఇట్లా ఉన్నవి కొంచెం పైకి ఇట్లా ఎత్తి ఇట్లా అంటే కిందకి ఇలాగా కొంచెం వేళ్ళే మీకు ఉన్నట్టు మొత్తం పంజా మొత్తం పైకి ఎత్తేసి మీరు ఆ పిడుగు పడేటప్పుడు కింద కూర్చుంటే ఒక చిన్న పొజిషన్ తీసుకొని మీ మీద పడే అవకాశం ఉండదు. అలాగని భూమి మీద పడుకోవడము అట్లాంటివి ఏం చేయకండి పిడుగులు పడేటప్పుడు. నెక్స్ట్ ఇనుము, మీ దగ్గర ఇనుము వస్తువు ఉంటే దూరంగా ఉంచండి పిడుగు పడేటప్పుడు. ఇనుము చాలా ఆకర్షిస్తుంది అనమాట. ఒకవేళ మీరు కానీ గ్రూప్గా అంటే 10 మంది ఇలాగ 15 మంది ఇలాగ ఒకే ప్లేస్లో ఉంటే కొంచెం దూరంగా ఉంటే, అంటే ఒక 15 మీటర్లు ఇలాగా దూరం దూరంగా ఉంటే బాగుంటుంది. అదే మీ దగ్గరలోట పెద్ద కరెంటు స్తంభాలు కానీ పెద్ద పెద్ద చెట్లు కానీ ఆ కిందకి ఎప్పుడు అంటే వర్షం పడేటప్పుడు చెట్ల కిందకి వెళ్తాం, ఆ తప్పు చేయకండి. ఎందుకంటే చెట్టు మీద ఎక్కువగా పిడుగులు పడే అవకాశం ఉంటుంది. అందు గురించని పెద్ద పెద్ద చెట్ల దగ్గరికి, కరెంటు స్తంభాల దగ్గరికి దగ్గరలోకి వెళ్ళకండి. నేను చెప్పింది ఏంటంటే చిన్న పొజిషన్, రెండు చెవుళ్ళు ఇలా పెట్టేసి చిన్న పొజిషన్ తీసుకొని ఆ పంచాయత్ అంటే పైకి ఎత్తేసి కూర్చుంటే అట్లాంటప్పుడు మీ మీద పడే అవకాశం ఉండదు 100%. అదే వాటర్ సోర్స్ దగ్గర ఉండకూడదు. అంటే వాటర్ ఉండే దగ్గర, అదే నదులు కానీ చెరువులు కానీ, ఎందుకంటే అక్కడే పడే ఎక్కువ అవకాశం ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్, మీరు అడవుల్లో ఉంటే చిన్న పొదల దగ్గర కూర్చుంటే మీ మీద పడే అవకాశం ఉండదు. చిన్న చిన్న పొదలు ఉంటాయి కదండి అడవుల్లో, అట్లాంటి దగ్గర ఏమైనా ఉంటే మీ మీద పడే అవకాశం ఉండదు. ఒకవేళ కానీ మీరు ఇంటి లోపల ఉంటే అక్కడే ఉండండి. అలాంటప్పుడు కరెంటు బోర్డులు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, నెక్స్ట్ మొబైల్స్ కానీ ఇవన్నీ ఉంటే వాటి కనెక్షన్ తీసి మీరు పిడుగులు పడేటప్పుడు జాగ్రత్త పడండి. మీ మొబైల్ని స్విచ్ ఆఫ్ చేస్తే చాలా బాగుంటుంది. అదే ఇంట్లో ఉంటే కిటికీల దగ్గర, నెక్స్ట్ డోరుల దగ్గర, ఇలాంటి ప్రదేశాల్లో, అదే గజాలు ఉన్న దగ్గర అక్కడ ఉండకండి. ఈ సందర్భంలోన ఎలక్ట్రికల్ వస్తువులు దూరంగా ఉంచండి. ఎలక్ట్రికల్ వస్తువుల్ని దూరంగా ఉంచండి. నెక్స్ట్ ఏదైనా మీరు ఈ ఎప్పుడు మనం వర్షం తగ్గుతుంది, తుఫాన్లు ఇలాంటివి, సైక్లోన్స్ ఇలాంటివి వచ్చేటప్పుడు మనము రేడియోస్ ద్వారా కానీ లేదంటే టీవీల ద్వారా కానీ మనము ఆ వాతావరణాన్ని కనుక్కొని ఉంటుండాలి. ఈ పిడుగులు పడినప్పుడు మీరు కంగారు అయ్యే ఏ అవసరం లేదు. మీరు భయపడకుండా ఈ జాగ్రత్తలు తీసుకోండి, మీరు సేఫ్గా ఉంటారు. ముఖ్యంగా మనము ఎక్కువగా తప్పులు చేసేది ఏమిటంటే, మనము మనకిప్పుడు ఈ జనరేషన్లో మనకు ఒక బీమారి ఏంటంటే మొబైల్ తీసుకుని వెళ్ళడం. మొబైల్ చాలా డేంజర్ అండి పిడుగులు పడేటప్పుడు. ఎందుకంటే రేడియేషన్ కాబట్టి. మనకి ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద టవర్ల పైన, అట్లా పెద్ద పెద్ద బిల్డింగ్ల పైన ఎందుకు పిడుగులు పడతాయి? ఇదే రేడియేషన్ వల్లని. అందుగురించే మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసి మొబైల్ వాడుకుంటూ ఉంటే చాలా సురక్షితంగా మనము ఉండవచ్చును. ఉరుము అంటే, పిడుగు అంటే రెండు మేఘాలు ఢీకొన్నప్పుడు వెలువడే శబ్దాన్ని కాంతి అంటారు. అదే వెలువడే కాంతిని లైటింగ్ అంటారు. అదే వెలువడే శబ్దాన్ని మెరుపు అని, పిడుగు అని.
అలాగే కాంతిని మెరుపు, శబ్దాన్ని ఉరుము, ఈ రెండింటిని వెలువడే విద్యుత్తునే పిడుగు అని పిలుస్తారు. ముఖ్యంగా పిడుగు పడే వ్యక్తికి మనం ఏం చేయాలంటే శ్వాస, పల్సు ఇవి చెక్ చేయాలి. తొందరగా వీలైనంత వరకు హాస్పిటల్కి ట్రీట్మెంట్ గురించి తీసుకుని వెళ్ళాలి. ఇట్లాంటి పిడుగుపడే సందర్భంలోన వ్యక్తికి చనిపోయే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు మనం సిపిఆర్ కూడా వ్యక్తికి ఇవ్వాలి. సిపిఆర్ నేను నెక్స్ట్ అంటే నేను చాలా వీడియోలో సిపిఆర్ చూపించానండి. మేమంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్స్ కానీ, ఎక్కడైనా ఎన్సీసీ వాళ్ళు కానీ వీళ్ళకి ప్రోగ్రామ్ చేసేటప్పుడు నేను సిపిఆర్ ఎలాగ ఇవ్వాలి ఏమిటనేది నేను ప్రతి వీడియోలోనూ పెట్టాను. నెక్స్ట్ వాటికి ఎన్ని నిమిషాలు ఇవ్వాలి, అదే చిల్డ్రన్స్ అయితే ఎంత, అడల్ట్స్ అయితే ఎలాగా, పెద్దవాళ్ళకైతే ఎలాగా, ఇవన్నీ కూడా అంటే సంవత్సరం లోపు వాళ్ళకి, నెక్స్ట్ సంవత్సరం తర్వాత 9 నెలలు, 9 సంవత్సరాల వరకు, నెక్స్ట్ 9 నుంచి పై వాళ్ళకి ఎలాగ ఇవ్వాలి అనేది సిపిఆర్ నేను చాలా వీడియోలో నేను చెప్పాను. కాదంటే మళ్ళీ నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇట్లాంటి సందర్భంలో పిడుగుపడే సందర్భంలో మనకు మనము ఎలా రక్షించుకోవాలి, ఈ జాగ్రత్తలు కానీ మనము పాటిస్తే మనము రక్షణ పొందగలము. నెక్స్ట్ ఈ వీడియో చూసిన వాళ్ళు వీలైతే కొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే కొంతమందికి షేర్ చేయకపోయినా పర్లేదు, వాళ్ళకి చెప్పండి ఇలాంటి. ఎందుకంటే మన తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పొలాల్లో బయటే ఉంటారు, పనిచేసే అంటే రైతులు ఎలాగా బయటికి వెళ్ళి పనిచేయాలి కదా, ఆ సందర్భంలో పిడుగులు పడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా అవగాహన తల్లిదండ్రులకి కల్పిస్తే ఎక్కడైనా ఒక దగ్గర బతికే అంటే మనం సురక్షితంగా ఉండడానికి ఉంటుందని. ఓకే, thank you, ధన్యవాదాలు.